ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ఇటీవల కాలంలో 10 లక్షల మంది అయితే దరఖాస్తులు అయితే చేసుకున్నారు. సో వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే అవకాశాలు ఉంది, కొత్త వారికి ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దాంతోపాటు పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు విషయంలో 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు చేయడం అంటే ఇటీవల కాలంలో తెలంగాణలో 4000 రూపాయలు ఇచ్చినటువంటి పెన్షన్ను 6000 రూపాయలు అయితే చేసి అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదా. సో అవి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, వివిధ పథకాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు ఇప్పటికే భారతదేశం మొత్తంలో కూడా కొన్ని బ్యాంకులు మరొక బ్యాంకులో కలవడం, గతంలో ఎస్బీహెచ్ ఉంటే అది ఎస్బీఐలో కలవడం ఇలాంటివి జరిగాయి కదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక స్టేట్కు ఒక ఆర్ఆర్బి అనగా ఒకే గ్రామీణ బ్యాంక్ అనేది ఉండే విధంగా ప్రభుత్వం కేంద్రం అయితే ఆర్బీఐ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. 43 బ్యాంకులు కలిపి విలీనం కాబోతున్నాయట. అవి 23 బ్యాంకులుగా దేశవ్యాప్తంగా. ఇందులో వచ్చేసి గ్రామీణ బ్యాంకులు అయితే ఉండబోతున్నాయట. ఇక మరొకటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటికే చాలామంది అయితే ఎదురు చూస్తున్నాం. 2016 రూపాయలు అయితే ఈ నెల మనకు అందించారు. అంటే ఎలా అందించారు ఏంటంటే ఇప్పటికే మార్చి నెల అనేది ఫిబ్రవరి మంత్, మార్చి నెల వచ్చేసి ఏప్రిల్, సో ఇలా కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏ నెల పెన్షన్ ఆ నెల ఇవ్వాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 15 తారీఖు లోపే ఈ పెన్షన్ అనేది అందరికీ కూడా మంజూరు అనేది జరుగుతుందని చాలామంది తీసుకున్నారని, కొంతమంది తీసుకోలేదంటున్నారు. వారికి అయితే తప్పనిసరి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. 2016 రూపాయలు 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. కీలక మార్పులు అయితే ఉండబోతున్నట్లు 6 కేజీల సన్నబియ్యం అందిస్తున్నారు. ఇప్పుడు సన్నబియ్యానికి సంబంధించి గతంలో అంటే ఒక కిలో 50 రూపాయలు 60 రూపాయలు అయితే మార్కెట్లో వివిధ రకాల బట్టి అయితే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం 6 కేజీల సన్నబియ్యం ఇవ్వడంతో ఎన్నడూ రేషన్ షాప్లోకి రాని వారు సైతం వచ్చి క్యూలో నిలబడి రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. దీనివల్ల రేట్లు ధరలు అనేది తగ్గుముఖం పట్టడం అయితే జరిగింది. 4-5 రూపాయలు చూసుకొని లాభం మిగతావి అందించే విధంగా ఇదైతే సన్నబియ్య కార్యక్రమం వల్ల జరిగిందని చెప్తున్నారు. ప్రజలకు అందుబాటులోకి ధరలు వస్తున్నాయని. అయితే చాలామంది పెన్షన్కి సంబంధించినటువంటి వివరాల్లో చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమందికి ఏమో మాకు 2 నెలల పెన్షన్ రాలేదంటున్నారు. కొంతమంది ఏమో మాకు పెన్షన్ సంబంధించినటువంటి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తామని చాలామంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి పెన్షన్ల పెంపు అనేది ఇప్పట్లో ఉండదన్నమాట. కానీ ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. అందులో రాజీవ్ యువ వికాస్ చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. ఆసరా పెన్షన్ లబ్ధిదారు సదరన్ సర్టిఫికేట్ అయితే తప్పనిసరి అయితే చేయడం జరిగిందనమాట. ఆ అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎంపీడీఓ కార్యాలయంలో ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డుతో పాటు ఇన్కమ్ సర్టిఫికేటు, వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ పట్టా పాస్ పుస్తకం, దాంతోపాటు వాలంటీర్కి సంబంధించినటువంటి మండల లెవెల్లో వచ్చేసి సర్టిఫికేటు, సదరం సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే డ్రైవింగ్ సంబంధించి ఏదైనా తీసుకుంటే వారైతే డ్రైవింగ్ సర్టిఫికేట్ అయితే అందించాల్సి అయితే ఉంటుంది అనమాట. అన్ని జిరాక్స్లు అయితే తీసుకుంటున్నారు, ఒక ఫోటో అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి చాలామంది దరఖాస్తులు చేసుకున్నారట, కొంచెం తెలిసి తెలియక ఎంపీడీఓ కార్యాలయంలో ఇవ్వడం అయితే మర్చిపోయారట. టైం అయితే ఉంది కాబట్టి ఏప్రిల్ 14 వరకు అయితే గడువు అయితే ఉంది. 4 లక్షల స్కీము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా. సో మొత్తానికి 6,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఎంపిక అనేది కీలకంగా ఉండబోతుందని కలెక్టర్ల పాత్ర అయితే ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయల అప్పు రూపంలో తీసుకుంది. సో దీనివల్ల ఇందిరమ్మ ఇల్లు త్వరలోనే అందరికీ ఆ డబ్బుల ఏదైతే లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని ఒక కార్యక్రమం అయితే ఏర్పాటు చేయబోతున్నారట. ఇక తాజాగా వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఆర్బీఐ దగ్గర నుంచి 2,000 కోట్ల రూపాయలు అయితే అప్పు రూపంలో తీసుకుందనమాట. ప్రతి నెల కూడా దాదాపు ఖర్చు అనేది 500 నుంచి 1000 కోట్ల వరకు అయితే 44 లక్షల మందికి ఖర్చు చేస్తున్నారట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే త్వరలోనే ఏదైతే కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఏప్రిల్ మంత్ చివరి వారం నుంచి చూడాలి మరి. పాత పెన్షన్లకే చాలామంది సక్రమంగా ఇవ్వడం లేదు, కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి దీనిపైన ప్రభుత్వం అయితే వివిధ పథకాలకైతే ఈ నిధులు అనేది వాడుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శాలరీస్ ఇవ్వాలి, ఇటు ప్రభుత్వ పథకాలు ఇప్పటికే ప్రారంభించిన వాటికైతే ఉండడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది మీరు 3 నెలలు కనుక తీసుకోకపోయారనుకో రెగ్యులర్గా పెన్షన్లను పూర్తిగా కట్ చేస్తున్నారు. ఇప్పటివరకు 2024, 25, 26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2 లక్షల పెన్షన్ల చిల్లర అయితే క్యాన్సిల్ చేశారట. వివిధ కారణాల వల్ల ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం, 2 డబుల్ పెన్షన్ పొందుతున్న వారు, ఇలాంటివి కొంతమంది చనిపోయిన వారు, ఇలాంటివన్నీ తొలగించడం అయితే జరిగిందని చెప్పేసి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తులు అయితే వస్తున్నాయండి. ఎలా అంటే మాకు 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపే పెన్షన్లు అనేది ఇవ్వాలి. ఇప్పుడు రేట్లు అనేది విపరీతంగా పెరిగిపోయాయి. గోళీలు, నిత్యావసర సరుకులు కూడా రేట్లు పెరగడంతో మాకు కాస్త ఉపశమనంగా ఉంటుంది. పాత పెన్షన్ అయినా పర్లేదు కానీ టైంకి అయితే అందిస్తే బాగుంటుందని విజ్ఞప్తులు అయితే వస్తుందండి. దీనిపైన ప్రభుత్వం అయితే త్వరలోనే నిర్ణయానికి వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది.